హాయ్ అండి, welcome back to Chaitanya's kitchen. మీకు చూపిస్తున్నది ఎగ్ పొరుటు అండి. ఈరోజు ఎగ్ పొరుటు ఎలా చేసుకోవాలో చూపిస్తాను మీకు. ఇలా కనుక ఎగ్ పొరుటు చేసుకుంటే చపాతీలోకైనా, రైస్లోకైనా, పూరీలోకైనా, దేనిలోకైనా టేస్టీగా ఉంటుందండి. ఫాస్ట్గా అయ్యే రెసిపీ కూడా ఇది. దీనికి కావాల్సిన ఫస్ట్ బాండి పెట్టుకొని కావాల్సినంత ఆనియన్ వేసుకోవాలండి. తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, పసుపు, మగ్గటానికి సాల్ట్ వేసుకుని బాగా కలిపెట్టుకోవాలండి. సాల్ట్ వేసుకుంటే ఆనియన్స్ తొందరగా మగ్గుతాయి అండ్ బ్రౌన్ కలర్ కూడా ఫాస్ట్గా వస్తుంది. అందుకని మనం సాల్ట్ వేసుకుంటాం. కొంచెం మగ్గనివ్వాలని అన్నీ తిప్పుకున్న తర్వాత పసుపు ఉప్పు వేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం మగ్గిన తర్వాత కావాల్సినంత కర్రీకి కావాల్సినంత సాల్ట్ వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్స్ సాల్ట్ వేసుకున్నాను నేను. తర్వాత కారం కూడా తీసుకుని వేసుకోవాలండి. నేను ఒక టూ టేబుల్ స్పూన్స్ కారం వేసుకున్నాను. స్పైసీ ఎక్కువ తినేవాళ్ళు మీ రుచికి తగినంత కారం వేసుకోండి. రెండు కలిపి తిప్పుకోవాలండి ఒకసారి. బాగా మగ్గనివ్వాలి ఆనియన్స్ని. ఎగ్ పొట్టుకల్లో ఆనియన్స్ బాగా మగ్గాలండి, లేదంటే పచ్చి పచ్చిగా అంత టేస్ట్ రాదు. మగ్గటానికి కొంచెం ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ కూడా వేసుకోవచ్చు. బాగా మగ్గుతుంది ఆనియన్. ఇలా బాగా మగ్గిన తర్వాత ఎగ్స్ కొట్టి పోసుకోవాలండి. మీరు ఎన్ని ఎగ్స్ అయితే వేసుకోవాలనుకుంటున్నారో ఆనియన్స్లో అన్ని ఎగ్స్ వేసేసుకోండి బ్రేక్ చేసుకొని. ఆనియన్స్లో ఎగ్ వేసుకున్న తర్వాత వెంటనే కలియబెట్టుకోకండి. కొంచెం ఒక one or two minutes gap ఇచ్చి ఎగ్ తిప్పండి. వెంటనే ఎగ్ తిప్పేస్తే బాగా పొడి పొడిగా ఎగ్ ఆనియన్స్ కలిసిపోయి అంత టేస్ట్ రాదు. కొంచెం ఒక టూ మినిట్స్ గ్యాప్ ఇస్తే పీసెస్ పీసెస్గా టేస్ట్, ఎగ్ టేస్ట్ బాగా తెలుస్తుందండి. బాగా తిప్పుకోవాలి. ఎగ్ ఆనియన్స్ బాగా మగ్గలని, ఎగ్ స్మెల్ రాకుండా బాగా కలియబెట్టుకొని మగ్గనివ్వాలండి. ఇలా డ్రై అయ్యేలాగా పొడి పొడిగా ఎగ్ పొడి పొడి పొడిగా అయ్యేలాగా మొత్తం కలియబెట్టుకోవాలి. ఈ ఈ కన్సిస్టెన్సీలో వచ్చే వరకు తిప్పుకుంటూ మగ్గనివ్వాలండి. మొత్తం మగ్గిన తర్వాత ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం మనం ఇప్పుడు. ఇంకా ఇది ఎర్లీ మార్నింగ్ మనకి బ్రేక్ఫాస్ట్కి, లంచ్ బాక్సెస్లోకి చాలా ఫాస్ట్గా అయ్యే రెసిపీ అండి. ఫాస్ట్గా అండ్ టేస్టీగా ఉండే ఎగ్ రెసిపీ. మీరు కూడా ఇంట్లో ట్రై చేసేయండి. ఎవరైనా ఫాస్ట్గా చూస్ చేసుకునే ఇది రెసిపీ అండి. మీకు కనుక ఇది నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.